శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో సబ్ ఇన్స్పెక్టర్ ఎం అంబేద్కర్ విధులు నిర్వహించి నేడు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా కావలి పట్టణంలోని పోలీసు ఉన్నతాధికారులు పదవీ విరమణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, క్రమశిక్షణకు మారుపేరైన పోలీస్ డిపార్ట్మెంట్లో తాను మంచి సేవలు అందించి, కుటుంబ బాధ్యతలను, ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వహించి, తన యొక్క విధి నిర్వహణలో పలు అవార్డులను పొందిన సబ్ ఇన్స్పెక్టర్ ఎం అంబేద్కర్ను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు.
దేశం మీద, దేవుళ్ళ మీద ప్రేమను పెంచుకుని ఆ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచిన పెంపకంలోనే మీ క్రమశిక్షణ, కట్టుబాటు, నిజాయితీ, మీకోసం ఎప్పుడు తపన పడే తపన, ఈరోజు ఇంతమంది అధికారులు నీ మీద చూపుతున్న ప్రేమ, ఇవన్నీ కలగలిపితే నీ నిజాయితీకి మారుపేరని చెప్పి ఈరోజు అంబేద్కర్ గారిని అభినందిస్తున్నాను.
పై కార్యక్రమంలో కావలి డీఎస్పీ శ్రీధర్,
ఒకటే మనిషి జీవితంలో ఉండాల్సినటువంటి లక్షణం, పుట్టాము, ప్రతి ఒక్కరూ చనిపోతారు.
రవిచంద్ర, పోలీస్ శాఖ ఎస్ఐలు, సిఐలు పాల్గొన్నారు.
పుట్టుకతో తల్లి ఆనందిస్తుంది, ఎదిగే కొద్దీ తండ్రి గర్వపడతాడు, పెరిగే కొద్దీ మన గ్రామం, మన ఊరు గర్వంగా పడుతుంది. చనిపోయిన రోజు మనల్ని చూసి శత్రువు కూడా ఏడవాలనేటువంటి ఒక నానుడిలో మన కర్మభూమి అయినటువంటి ఈ భారతదేశంలో పుడుతున్నాం. కానీ ప్రతి మనిషికి ఉండాల్సిన లక్షణాలు నాలుగు ఉండాలి. ఒకటి, జీవితంలో ప్రొఫెషనల్ గోల్ ఉండాలి. రెండు, ఫ్యామిలీ గోల్ ఉండాలి. మూడు, సోషల్ గోల్ ఉండాలి. నాలుగు, రిలీజియస్ గోల్ ఉండాలి. ఎవరైతే ఈ నాలుగును పుణికిపుచ్చుకుని తన జీవితాన్ని పూర్తి చేసుకుంటారో వారే నిజమైన మనిషి జన్మకి నిజమైన తార్కాణం. ఈరోజు ఉద్యోగం చదివాం, కష్టపడ్డాం, ఎదిగాం, జీవితంలో ఏదో ఒక దానిలో తన జీవితాన్ని సంపాదించుకోవాలి, కుటుంబాన్ని పోషించాలి. కాబట్టి తను ఉత్తుకున్నటువంటి వృత్తి ఈరోజు పోలీసు వృత్తి. కత్తి మీద సామని ఇందాకే చెప్పారు. కత్తి మీద సామైనా కొన్ని కోట్ల మందికి రక్షణ కల్పించేటువంటి ఒక మహోన్నతమైన అన్ని డిపార్ట్మెంట్ల కల్లా ఒక మంచి డిపార్ట్మెంట్ అనుకున్నారు. ఆ ప్రొఫెషన్లో నూట నలభై రివార్డులు, క్యాష్ రివార్డులు వచ్చినాయంటే బహుశా ఆషామాషి కాదు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ క్రమశిక్షణకు మారుపేరు, ఎప్పుడు డిక్టేటర్షిప్కి మారుపేరు పోలీస్ డిపార్ట్మెంట్. పెదిబిత్తి పై ఆఫీసర్ దగ్గర మాట్లాడితే పెన్ను పెట్టి మెమోలు ఇచ్చేటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే క్రమశిక్షణ నేర్పి రిటైర్మెంట్ అంతవరకు కూడా క్రమశిక్షణ, క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటూ నేర్పినటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. అటువంటి డిపార్ట్మెంట్లో తన ప్రొఫెషన్లో సక్సెస్ఫుల్గా నూట నలభై రివార్డులు పొంది ఎవ్వరి దగ్గర చింతాగంత కించిత్ ఇబ్బంది లేకుండా ఈరోజు రిటైర్మెంట్ అవడం అంటే అది ఆషామాషి కాదు. ఉద్యోగంలో రెండు రకాలైనటువంటి బెనిఫిట్ ఉండాలి. ఒకటి, చేసేటువంటి వృత్తిలో ప్రజలు మన్నలు పొందాలి. రెండు, ఆ వృత్తిలో నువ్వు సక్సెస్ అనేది ఎప్పుడు అంటారంటే పై అధికారి మన్నలు పొంది రివార్డులు పొందితేనే ఆ వృత్తికి ఒక నిజాయితీ తెచ్చినట్టు. ఏమి లేకుండా రిటైర్మెంట్ అయితే దానికి అర్థం లేదు. కానీ ఈరోజు ప్రజల మన్నలు పొందాడు. కావలి పట్టణంలో ఇంతమంది వచ్చి ఈరోజు ఆయనకి కన్నీటి వీడ్కోలు పదవి విరమణ చేస్తున్నా అందరూ కూడా ఈరోజు వీడ్కో.